మా ఇంటి ముందు మండపం దగ్గర పెట్టిన వినాయకుడు అండి. చూడండి మా వాళ్ళు డెకరేషన్ ఎంత బాగా చేశారో, లైటింగ్తో చాలా చాలా బాగుంది కదా. ఈ వినాయకుడేమో కొంచెం ముందుకు వెళితే ఉంటుందండి. ఇక్కడ మా అమరను ఇంకా రమా వాళ్ళ పిల్లలు చాలామంది ఇక్కడ ఈ వినాయకుడిని పూజించడం జరుగుతుంది. చూడండి చాలా బాగుంది ఇక్కడ కూడా విగ్రహం. వెంకటేషు వాళ్ళ ఆవిడ జంట, ఇంకా మా చెల్లెలు సునీత వాళ్ళ ఆయన జంట, ఇంకా చాలామంది పిల్లలు కూడా కూర్చున్నారండి పూజకి. స్వీటీ వాళ్ళ జంట. పూజ అంత అయ్యేసరికి ఒకటిన్నర అయిందండి. పిల్లలు వచ్చి ఆంటీ మా స్వామివారిని కూడా వీడియో తీయండి మీరు అని చెప్పారు. అందులో మా అమరు ఇంకా రమ వాళ్ళ అబ్బాయి ఇద్దరు అడిగేసేసరికి సరేలే అని నేను ఇంకా మా పూజ కాగానే ప్రసాదం కొంచెం నోట్లో వేసుకుని వెళ్ళానండి. చూడండి ఇక్కడ కూడా పూజ అయితే స్టార్ట్ అయిందండి. స్వామివారు అయితే చాలా చాలా బాగున్నారు. మెరూన్ కలర్ పట్టు పంచె కట్టుకొని అక్కడ ఆసీనులై ఉన్నారు కదా. ఈ మండపం డెకరేషన్ అంతా పిల్లలు అయితే చాలా చక్కగా చేశారండి. ఇంకా స్వామివారిని జూమ్ చేస్తున్నాను, మీరు కూడా చూడండి ఒక్కసారి. కనులు విందుగా ఉంది చూడడానికి, ఎంత బాగున్నారు. సనాతన ధర్మంలో ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు విష్ణువు ఆశీర్వాదం పొందడం ఆనవాయితీ. అందుకే మనం ముందుగా శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అని చదువుతూ ప్రారంభిస్తాము వినాయకుడి పూజని. తెల్లని వస్త్రాలు ధరించి నాలుగు చేతులలో రమ్యమైన రంగులు కలిగి ఉన్న విష్ణువు, దయచేసి నా పనికి సంబంధించిన అన్ని అడ్డంకులను తొలగించండి స్వామి అని ప్రార్థించడం అన్నమాట. విష్ణువును స్తుతిస్తూ శ్లోకాన్ని పఠించడం ద్వారా అనుగ్రహం కోరబడుతుంది. ఈ ప్రక్రియ వ్యక్తికి సానుకూల ఆలోచన మరియు శక్తిని కూడా ఇస్తుంది. ఈ శ్లోకం ఇప్పటి వరకు వినాయకుడిదే అనుకున్నానండి, విష్ణుమూర్తిని కూడా స్తుతించడం అంటే నాకైతే తెలియదు, ఇప్పుడే తెలిసింది.
మంగళహారతి.
వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. భాద్రపద మాసములో నవరాత్రి ఉత్సవములు నిన్ను మేము నిలిపాము పూజలందుకోవా.
భాద్రపద మాసములో నవరాత్రి ఉత్సవములు నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయ్యా. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. మన వీడియో ఇదేనండి. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.